హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ గురించి తెలుసుకుందామండి. నేను ప్రతి వీడియోలో చెప్పినట్లు బ్రేక్ఫాస్ట్ హెల్దీగా ఉండేలా చూసుకోవాలి. అలాగే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకూడదనమాట. ఈరోజు ఒరిగలతోటి పెసరట్టు చేసుకుందామండి. ఒరిగల పెసరట్టు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒరిగలు అంటే మిల్లెట్స్, ప్రోసో మిల్లెట్స్ అంటారండి. వీటిని ఇంగ్లీష్లో వచ్చేసరికి ప్రోసో మిల్లెట్స్ అంటారు. ఇవి చూడటానికి మనకి కొర్రల్లాగే అలాగే ఉంటాయండి. కొంచెం కొర్రల కన్నా కూడా కొంచెం పెద్ద సైజులో ఉంటాయన్నమాట. ఇంకా ఈ ఒరిగల ఉపయోగాలకు వస్తే వీటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వలన చర్మం ముడతలు పడకుండా తగ్గిస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. టైప్ 2 డయాబెటిక్ నుంచి కూడా కాపాడుతుందండి. ఇన్ని ఉపయోగాలున్న ఈ ఒరిగలతోటి డైరెక్ట్గా కాకుండా ఇలా రెండు కాంబినేషన్స్ తోటి ఒరిగల పెసరట్టు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ అన్నమాట. నేను చెప్పినట్లు ఈ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ఒక గ్లాసు ఒరిగలు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఒరిగలు ఇలా ఉంటాయన్నమాట. ఒకసారి చూడండి. కొన్ని మాల్స్లో అవి బాగుంటాయండి. కొన్ని చోట్ల చిన్న చిన్న షాప్స్లో అట్లాంటప్పుడు ఏంటంటే చిన్న ఏమన్నా రాళ్ళు ఇలాంటివి ఏమన్నా ఉంటాయేమో ఒక్కసారి చూసుకోండి. మనం ఏ మిల్లెట్స్ తీసుకున్నా కూడా ఇలాగే చెక్ చేసుకోవాలన్నమాట. ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో అని చూసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు ఒరిగలు తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు పెసలు తీసుకున్నాను అనమాట. ఇలా పొట్టు ఉన్న పెసలు వాడితే చాలా మంచిదండి. పొట్టు ఉంటే మంచిది కదా. ఈ విధంగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. మనం ముందు మాత్రం ఆ స్టోన్స్ కానీ ఏమన్నా ఉన్నాయేమోనని చూసుకోవాలన్నమాట. ఈ ఒరిగలు మిల్లెట్స్ కూడా కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక 4 అవర్స్ నానితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఒకవేళ మార్నింగ్ చేసుకునేటట్లయితే నైట్ పడుకునే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, లేక మార్నింగ్ నానబెట్టుకున్నా కూడా ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇవన్నీ కూడా మనం 4 అవర్స్ నానిన తర్వాత శుభ్రంగా మళ్ళీ 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇక్కడ నేను ఒక 2 ఇంచి అల్లం ముక్కలు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసి ఇలా ఈ విధంగా దోసపిండి లాగా మిక్సీ పట్టుకోవాలి. మనం పెసరట్టుకైతే ఎలా వేసుకుంటామో అదే విధంగా మరీ లూజ్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా చూస్తున్నారు కదా, కొంచెం జారుగా దోసపిండి మాదిరిగా ఇలా మిక్సీ పట్టుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసరికి ఈ పిండి మనకి పులిసే పని లేదండి, ఇంకా డైరెక్ట్గా వేసుకోవడమేనమాట. ఇంకా మనం ఇది నాన్ స్టిక్ ప్యాన్ కావచ్చు, క్యాస్ట్ ఐరన్, ఇలా ఏ ప్యాన్ మీదైనా కూడా వస్తుందండి. కొన్ని రకాల దోశలు ఏంటంటే మామూలు క్యాస్ట్ ఐరన్ ప్యాన్ మీద కానీ ఇలా నార్మల్ ప్యాన్ మీద రావు అనుకుంటారు కదా, అలా ఏమీ లేదనమాట. ఇది మాత్రం ఏ ప్యాన్ మీదైనా వస్తుంది, ఏ దోశ ప్యాన్ అయినా వస్తుంది అనమాట. నాన్ స్టిక్కే వాడాల్సిన అవసరం లేదు. ఆయిల్ అవసరం అనుకుంటే వేసుకోవచ్చు, ఆయిల్ అవసరం లేదు మేము ఆయిల్ కూడా పెద్దగా వాడము అనుకున్న వాళ్ళు అవసరం లేదండి, ఆయిల్ని స్కిప్ చేసేయచ్చు అనమాట.
ఆయిల్ అవసరం లేకుండానే వస్తుంది. చాలా క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. ఒకవేళ సాఫ్ట్గా కావాలనుకున్నప్పుడు కొంచెం ఇలా క్రిస్పీ అన్నప్పుడు దోశ వేయగానే ఫస్ట్ హై పెట్టి తర్వాత కొంచెం సిమ్లో పెడితే ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తుంది. కొంచెం సాఫ్ట్గా కావాలనుకున్నప్పుడు కూడా ఆ హైలో పెట్టేసి వెంటనే తీసేస్తే సాఫ్ట్గా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఎన్ని దోశలైనా కూడా ఇదే విధంగా వస్తుంది. ఇంక ఇందులో మనం ఆనియన్స్ లేక జీలకర్ర, ఇలా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. మనం ఆనియన్ దోశ లాగా వేసుకోవచ్చు, కారం దోశ వేసుకోవచ్చు, ఎగ్ దోశ, ఇలా ఏ రకంగా వేసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఏదో ఒక రకంగా ఇలా మిల్లెట్స్ వాడితే ఏంటంటే ఇలా ఈ వరిగలతోటి రైస్ కూడా వండుకోవచ్చు. కాకపోతే రైస్ అందరూ కూడా అంత ఇష్టంగా తినడానికి ఇష్టపడరు కదా, మనకి వైట్ రైస్ అంటేనే ఇలా ఇష్టపడతారు కదా. అందుకని చెప్పేసి ఈ విధంగా ఇలా మిల్లెట్స్ తోటి దోశలు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. That breakfast హెల్దీగా ఉండేలాగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వరిగల పెసరట్టు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోశ పల్లీ చట్నీ, అల్లం చట్నీ, ఇలా కొబ్బరి చట్నీ, ఇలా దేనిలోకైనా ఏ కాంబినేషన్ అయినా కూడా చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.